Hi friends, welcome back to our channel Sunil Education. Friends, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు లోకో పైలట్ల ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే విడుదలైంది. కాగా దరఖాస్తుల స్వీకరణ ఇప్పటికే ప్రారంభమైంది. పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ల లోపు టెన్త్, ఐటీఐ, డిప్లొమా పాస్ అయిన వారు వీటికి అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీలకు అయితే ఐదేళ్ళు వయసులో సడలింపు అయితే ఉంటుంది. ఓబీసీలకు మూడు సంవత్సరాలు అయితే వయోపరిమితి ఉంటుంది. సికింద్రాబాద్ పరిధిలోని ఎస్సీఆర్లో ఐదు వందల యాభై తొమ్మిది పోస్టులు, ఈసీఓఆర్ పరిధిలో నూట తొంభై తొమ్మిది పోస్టులు అయితే ఉద్యోగాలు ఉన్నాయి. రిఫండబుల్ ఫీజు వచ్చేసి ఐదు వందలు. ఎస్సీ, ఎస్టీ, మహిళలు, ట్రాన్స్జెండర్లకైతే రెండు వందల రూపాయల ఫీజు అయితే చెల్లించాలి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలతో వీడియో అయితే చేస్తాను. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.